అందువలన గ్రంథం మనం తెలియచేస్తుంది, శిష్యరికం చేసే వారి జీవితాలు ఎలాగుంటాయి? వారి జీవితాలు ఎలాగుంటాయి అంటే, నెంబర్ 1, శిష్యరికం చేసేవారి యొక్క జీవితాలు తెలుపబడిన సంగతుల విషయమై తమ్మును తాము విమర్శించుకుంటారు. తెలుపబడినటువంటి సంగతుల విషయమై తమ్మును తాము విమర్శించుకుంటారు. విమర్శించుకోవటం అంటే ఇలాగుంది గ్రంథంలో, నిజంగా నేను అలాగున్నానా? అసలు నిజంగా నా జీవితం అలాగనే సాగుతుందా? శిష్యుడు కాదనుకోండి, అంత తీక్షణంగా ఆలోచించాల్సిన అవసరం లేదు, అందుట్లో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందుట్లో సాదాసీదాగా రావచ్చు, సాదాసీదాగా వెళ్ళిపోవచ్చు. కానీ మనం అందరం శిష్యులం కదా. ప్రభువైన యేసుకు శిష్యరికం చేయటానికి కదా వచ్చింది ఇష్టపడి. ఆయన మనకు ప్రభువుగాను లేదా గురువుగాను, ఆయన మనకు నేర్పించేవాడుగాను, మనము నేర్చుకునేటువంటి వారముగాను మనుషుల్ని సిద్ధపరచుకొని జీవితాలను సమర్పించి క్రైస్తవులుగా Christ ప్రభు యొక్క అడుగుజాడలో నడవటానికి ఇష్టపడి వచ్చాం కదా. అందుకోసం మనుషులు ఏం చేయాలంటే రావటము, వినటము, వెళ్ళటం కాదు. నేడు ఉన్నటువంటి మానవ జీవితాల్లో మార్పు ఎందుకు రావట్లేదంటే చెప్పబడినటువంటి సంగతుల్లో తన్ను తాను తన మనస్సాక్షితో విమర్శించుకోవట్లా. ఎక్కడంటే అక్కడికి మీటింగ్ అంటే వెళ్ళిపోతున్నాం, క్లాస్ అంటే వెళ్ళిపోతున్నాం, మరోసారి అంటే వెళ్ళిపోతున్నాం, మంచిదే. వింటున్నటువంటి సంగతుల విషయంలో ఆ బౌండరీలో పెట్టి నిజంగా నేనేంటి, ఇది కదా దేవుని వాక్యం మాట్లాడుతుంది, ఈ సంగతి కదా తెలియజేయబడుతుంది, ఇలాగును కదా మనతో మాట్లాడినటువంటి ఈ విషయం ఈ రోజున ఈ విషయంలో నా జీవితానికి సంబంధించి అసలు ఏంటి, తన్ను తాను నిలబెట్టుకొని మల్టీ షేడ్లో చూసుకోవాలా, తను తను ప్రశ్న వేయాలా, తను తను జవాబు చెప్పాలా.
నీ అంతరంగాన్ని ప్రశ్నించే మనుషులు ఎవరు? Christ ప్రభు చెప్పినట్టుగా తన అంతరంగాన్ని ప్రశ్నించుకుంటాడంట నిలబడి. ఇది కదా ఈ రోజున దేవుని యొక్క వాక్యం మనకు నేర్పించబడింది, తెలపబడింది. అసలు ఈ విషయం ఏమిటి? తన అంతర్గతంగా తాను ఆలోచన చేసి తన జీవితాన్ని ఆ లేఖనాల్లో పెట్టి విమర్శించుకుంటాడంట. అర్థం కాకపోతే శిష్యుని యొక్క మొదటి లక్షణం ఏమంటే, ఒక రోజున ఒక సంగతి తెలియచేయబడినప్పుడు ఈ సంగతుల విషయంలో అసలు ఏంటండి, ఈ విషయాలు ఎలాగ మాట్లాడారు కదా, ఒకవేళ నా జీవితం లోపం ఉందా, ఒకవేళ నా జీవితంలో ఏదైనా మార్చుకోవాలా, ఒకవేళ నేను ఇంకేదైనా తప్పిదంలో నడుస్తున్నానా అని ఎప్పుడన్నా మీరు దైవజనుని సమీపించారా? వామ్మో, అంత సాహసం చేసే ప్రజలు ఉన్నారు అసలు. పైపెచ్చు మనకేం ఫీలింగ్ కలుగుతుందంటే, నా కోసమే చెప్తుండ వాక్యం. శిష్యుని యొక్క లక్షణం ఏంటంటే, సందేశం మాట్లాడినప్పుడు, సహోదరుడా నా బ్రతికి ఎలాగుంది, నేను ఎలాగ చేసేవాడిని, ఎలాగ చేసేవాడిని, ఇది చెయ్యొచ్చా లేదా, ఎప్పుడన్నా ప్రభు అయిన యేసు దగ్గర శిష్యరికం చేసేవారి యొక్క లక్షణం, ఆయన ఏదైనా ఒక సందేశాన్ని తెలియచేసినప్పుడు ప్రభు అయిన యేసు దగ్గరికి వెళ్ళి మరలా, బోధకుడు ఇందాక చెప్పావు కదా, చెప్పిన దాని యొక్క అర్థం మళ్ళొక్కసారి ఏమని చెప్తారా, అది సరిగ్గా అర్థం అవ్వాల. అసలు అడుగుతున్నాడంటేనే ఆలోచన చేయటం మొదలుపెట్టాడని అర్థం. మార్కు సువార్త 4వ అధ్యాయంలో ప్రభు అయిన యేసు ఒక సందేశాన్ని మాట్లాడిన తర్వాత ఊరకనే విని వెళ్ళిపోయే వాళ్ళు బోల్డంతమంది. ఆ మనుషులు ఎందుకు అడుగుతున్నారంటే, నిజమైన శిష్యరికం చేసేవాడు విమర్శించుకుంటాడు. ఏమని విమర్శించుకుంటాడు? ఈ సంగతి ఏంటి, దేని గురించి మాట్లాడారు, ఆ విషయంలో మా జీవితాలు ఏమైనా లోపం ఉన్నాయా, సరి చేసుకోవాల్సింది ఉన్నాయా, నడవడికను మార్చుకోవాల్సింది ఏమన్నా ఉందా, ఒకవేళ మా జీవితాలు విరోధంగా, దేవునికి విరోధంగా వెళ్ళిపోతున్నాయా, దానికి వెనక్కి లాక్కునే ప్రయత్నం చేయాలనుకునే మనుషుడు అది అర్థం కాకపోతే మరోసారి సమీపించి, దాన్ని మాట్లాడారు కదా, ఆ విషయం గురించినటువంటి సంగతులు ఏంటి? నా స్థానిక సంఘాల్లో అనేక స్థానిక సంఘాలు పనిచేసే పనులు కూడా ఉన్నారు ఇక్కడ. మీ స్థానిక సంఘాలలో లేదా ఆయా స్థానిక సంఘాల్లో ఉన్నటువంటి ప్రజలు కేవలం లిజనర్స్గా మాత్రమే, కేవలం వినిపోయేవారిగా మాత్రమే అది శిష్యరికానికి తగిన జీవితం కాదు. అది శిష్యరికానికి తగిన జీవితం ఎలాగుంటుందంటే, సంగతులు వెల్లడించబడితే ఆ సంగతుల విషయమై మరొక్కసారి విమర్శించుకుంటాడు. అర్థమైందనుకో, అవును నేను ఎలాగనూ బ్రతకట్లేదని అర్థమైందనుకో మార్చుకుంటాడు. ఒకవేళ తనకు అర్థం కాలేదనుకోండి, తను వచ్చి మరలా సమీపిస్తాడంట. మార్కు సువార్త 4వ అధ్యాయంలో 4వ అధ్యాయము ప్రభువైన యేసు ఒక సంగతిని గురించి మాట్లాడుతూ ఉంటుంటాడు. దేవుని రాజ్యమును గుర్చినటువంటి సంగతులు మాట్లాడుతూ ఉంటాడు. 4వ అధ్యాయం 30 వచనం లాగా రాయబడి ఉంటుంది. మరియు ఆయన ఎట్లనెను, దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము? కాబట్టి ప్రభువైన యేసు మాట్లాడుతున్నటువంటి విషయం దేవుని రాజ్యం అనేటువంటి ఒక విషయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అది మనుషులకు అర్థం అవ్వాలనేటువంటి భావన కలిగినటువంటి భాషలో మాట్లాడుతున్నాడు. మనుషులను ఆలోచింప చేస్తున్నాడు Christ ప్రభు. ఎలా పోల్చితే అది అర్థమవుతుంది అనేటువంటి భావంతో మాట్లాడుతున్నాడు. చదువుతాం. ఏ ఉపమానముతో దాన్ని ఉపమించేదనము? అది ఆవగింజను పోలి ఉన్నది. ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీద ఉన్న విత్తనములన్నిటికంటే చిన్నదే కానీ విత్తబడిన తర్వాత అది మొలిచి ఎదిగి కూర మొక్కలన్నిటికంటే పెద్దదై గొప్ప కొమ్ములు వేయును గనుక ఆకాశ పక్షులు దాని నీడను నివసింపగలవనెను. ఏం చెప్పాడు ప్రభు అయిన యేసు? ఏం చెప్పాడంటే దేవుని రాజ్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. దేవుని రాజ్యపు వర్ణన దాన్ని వివరించడం కొరకు ప్రభు అయిన యేసు మాట్లాడుతున్నాడు. ఏమితో వేటితో పోల్చి మాట్లాడుతున్నాడు? ఆవగింజతో పోల్చి మాట్లాడుతున్నాడు. ఆవగింజతో దాని పరిమాణం ఎంతని మాట్లాడాడు? అతి చిన్నది. అది నాటబడితే చెట్టు అయితే ఎలాగుంటుందని మాట్లాడాడు? దేవుని రాజ్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. దాని విత్తనం ఎలాగుంటుందో మాట్లాడాడు. అది నేలలో విత్తబడిన తర్వాత అది మొలకెత్తితే ఒక రోజున ఎంత స్థాయికి ఎదగగలదో ఆ విషయాన్ని గురించి మాట్లాడాడు. అంత విస్తారణగా ఎదిగిన తర్వాత ఆకాశ పక్షులు సైతం వచ్చి నివసించటానికి వీలైనంత పెద్దగా అది ఎదగగలదు, అది విస్తరించగలదు అనుకున్నాడు. అందరూ విన్నారు. Christ ప్రభు దగ్గరకు వచ్చినటువంటి మనుషులు అనేక మంది మనుషులు విన్నారు.
కాబట్టి చాలామంది మనుషులు విన్నారు, కానీ విన్నటువంటి మనుషుల్లో అసలు ఇది ఎందుకు చెప్పాడు, చెప్పిన భావం ఏమిటి, ఇది దేని గురించి మాట్లాడాడు అని అడిగి ఆ విషయాల గురించి పరిశీలన చేసుకొని తన్ను తను విమర్శించుకోవటానికి నిలబడేవాడు శిష్యుడు. చదువుతాం గ్రంథంలో 4వ అధ్యాయము 33వ వచనం లాగిన రాయబడి ఉంటుంది. చెప్పుకుంటూ వస్తున్నాడు సంగతులు. వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములు చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. ఉపమానము లేక వారికి బోధింపలేదు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన శిష్యులకు అన్నిటినీ విశదపరచెను. ఆ సంగతుల గురించే మాట్లాడుతుంటాడు. లూకాసువార్త 8వ అధ్యాయం చదువుతాం. లూకాసువార్త 8వ అధ్యాయంలో బోధకుడా, ఇది దేని గూర్చినటువంటి సంగతి అని మాట్లాడుతూ ఉంటుంటారు. 8వ అధ్యాయం 9వ వచనంలో, లూకాసువార్త 8వ అధ్యాయం 9, ఆయన శిష్యులు
ఉపమాన భావం ఏమిటని ఆయన అడగగా,
ఈ ఉపమాన భావం ఏమిటని వారిని అడగగా,
ఆయన దేవుని రాజ్యం మర్మము ఎరుగుటకు.
కాబట్టి మనుషులు ఏం చేస్తుంటారంటే విని కేవలం ఏదో చెప్పాడు, ఏదో విన్నాం, ఆ రోజు ఎలాగైపోయింది, ఇది కాదు శిష్యరికం చేసే వారి యొక్క మనసు. ఇది ఏంటి? ఈ రోజున విమర్శ చేసుకునేటువంటి ప్రజలు ఎంతమంది స్థానిక సంఘాల్లో నిలబడి ఇది ఎవరిని గురించి, ఇది దేని గురించి, ఒకవేళ నన్ను గురించేనా మాట్లాడింది నేను మార్చుకోవాలా, లేకపోతే వేరొకరి గురించా, ఆ సంగతి ఏంటో కూడా తెలుసుకోవాలి. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయంలో తన్ను తను విమర్శ చేసుకోవటానికి ఆ లేఖన భాగాల్లో తను నిలబడి అడుగుతున్నాడంట. తెలియకపోతే అడగటం అనేది ఒక విధానం. సంగతులు బోధించబడినప్పుడు, ఈ బోధ చేసినప్పుడు నా జీవితం ఎలాగుంది అనేది మొదటగా ఆలోచన చేసుకోవాలి. నీకు అర్థమైతే. ఒకవేళ నీకు అర్థం కాలేదనుకో, ఇది నన్ను గురించేనా, నా జీవితం గురించేనా, నిన్ను విమర్శ చేసుకోవాలి. ఎదుటివాని గురించా విమర్శ చేసుకోవాలా. 8వ అధ్యాయం చదువుతాం చూడండి. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 34వ వచనం లాగిన రాయబడి ఉంటుంది. అప్పుడు నపుంసకుడు కాబట్టి లేఖనాల్లో కొంత భాగాన్ని చదివేశాడంట. చదివినటువంటి భాగాన్ని గురించి పిలుపుని అడుగుతున్నాడు, నపుంసకుడు అడుగుతున్నాడు. చదువుతూ మళ్ళీ ఒకసారి 34 వచ్చి, అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవరిని గూర్చి ఎలాగ చెప్పుచున్నాడు?
నన్ను గూర్చియా వేరొకరి గూర్చియా దయచేసి నాకు తెలుపమని.
నన్ను గూర్చా? ఏ రకం గూర్చా? ప్రభురాత్రి భోజనము చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. మన జీవిత దినాల్లో ఎప్పుడూ మానేయకూడదు. మానేసిన వాడు ఏమనుకోవాలి? ఎప్పుడన్నా తరచుగా మానేసేవారు ఏమనుకోవాలి? ఇది నాకు దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు, దేవుడు నాకు హెచ్చరిక చేస్తున్నాడు. సమాజముగా కూడటం మానకూడదని అన్నాడు. మానేసేటువంటి మనుషులు ఏమని ఆలోచించాలి? దేవుడు నన్ను హెచ్చరిస్తున్నాడు, దేవుని సందేశం నాతో ఎలాగో తెలియచేస్తుంది. సమాధానం పడలేనటువంటి పరిస్థితుల్లో శత్రుత్వం ఉందనుకోండి జీవితాల్లో, ఇరుగు పొరుగు వాళ్ళ చేత. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మాట్లాడినటువంటి మాట, మీలో ఎవడైనా మిమ్మల్ని శత్రువుగా భావించిన యెడల అతని యొద్దకు వెళ్ళి మొదటిగా సమాధాన పడిన తర్వాత వచ్చి బలిపీఠం దగ్గర బలి అర్పించేసా అన్నాడు. కాబట్టి ఏమని భావన కలగాలి? ఒకవేళ ఇది నా గురించే మాట్లాడుతున్నాడేమో గ్రంథంలో. పాజిటివ్ కోణంలో తీసుకోవటం అనేది శిష్యునికి తగినటువంటి నేచర్. అల్లికెళ్ళిపోవటం ఏంటండి? ఆ రోజున ఎంతమంది వెళ్ళిపోయారు ప్రభు అయిన Jesus ని వదిలేసేసి? కొన్ని వేల మంది వచ్చి ఉంటే 12 మంది మాత్రమే మిగిలారంటే అల్లికెళ్ళిపోయేవాడు శిష్యుడు అవడు. అలగటం ఏంటి? లేకపోతే నాకు నచ్చలేదంటమేంటి? దేవుడు కోరుకున్నటువంటి విషయం అయితే నా మనోభావాలు ఏంటి అక్కడ? అసలు నాకు గాయం అవటం ఏంటి? ఆయన కోరుకుంటున్నాడు అలాగ. కాబట్టి శిష్యరికం చేసేటువంటి వారి యొక్క మొదటి వారి జీవితాలు ఎలాగుంటాయంటే, సంగతులు తెలియచేయబడినప్పుడు తన్ను తాను విమర్శించుకుంటాడు, తన్ను తాను నిలబెట్టుకుంటాడు. ఈ లేఖనాలు ఈ రోజున చెప్పబడినటువంటి విషయము ఇది నా జీవితానికి ఎంత మటుకు నా జీవితం ఈ లెవెల్లో ఉంది, ఈ స్థాయిలో ఉంది. ఒకవేళ చెప్పబడినటువంటి సంగతులకు భిన్నంగా ఉంటే నాకు నేను మార్చుకోవాలని అలాగ తన్ను తను చూసుకుంటాడంట శిష్యుడు. ఎన్ని సంగతులు విని ఉంటారు, ఎన్ని సంవత్సరాల నుంచి? బోల్డ్ అని సంవత్సరాల నుంచి. నాకు తెలిసి వారానికి 4-5 సార్లు కలుసుకుంటున్నాం మనం. ఎన్నెన్నో సంగతులు అంటున్నారు. ఎన్నటువంటి సంగతుల్లో నిలబడి నడుచుకోగలుగుతున్నటువంటి వారు ఎందరు? కేవలం వినటం మాత్రమేనా? అనుసరించి నడుచుకోవటం ఏమన్నా ఉందా? విమర్శించుకోవాలి మనం, మనల్ని మనం పరీక్షించుకోవాలి.